హాయ్ అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సింపుల్గా చాలా చాలా టేస్టీగా నోరూరించే బస్బోసా కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంట్లో బొంబాయి రవ్వ, పంచదార ఉంటే చాలండి, చాలా చాలా ఈజీగా జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటుంది ఈ కేక్. చాలా సింపుల్ కూడా ఈ కేక్ చేసుకోవటం. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి ఈ కేకు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ తినేకుంది తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఒక హాఫ్ కప్ వరకు పంచదార వేసేసుకోండి. పంచదారని మెత్తగా ఫైన్గా పౌడర్ లాగా అయితే చేసుకోవాలండి. ఇలాగా చేసుకోవటం వల్ల షుగర్ క్రమ్స్ అనేవి ఏమీ ఉండవు. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా తీసుకొని బొంబాయి రవ్వ కూడా మెత్తగా పౌడర్ లాగా ఫైన్గా పౌడర్ అయ్యేలాగా పౌడర్ చేసుకోవాలండి. అలాగా పౌడర్ చేసుకుంటేనే కేక్ అనేది బాగా స్పాంజీ స్పాంజీగా వస్తుంది. ఇలాగా ఫైన్గా పౌడర్గా చేసేసుకున్నాక ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి ఈ పౌడర్ని. ఇలాగా బౌల్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి four or five tablespoons కరిగించుకొని పెట్టుకున్న బటర్ని వేసేసుకోవాలి. మీరు ఈ బటర్ ప్లేస్లో నూనెనైనా వేసుకోవచ్చండి. నెక్స్ట్ కొంచెం పిడికెడు చా సాల్ట్ కూడా వేసేసుకొని నెక్స్ట్ ఒక ముప్పావు కప్పు వరకు పాలను వేసేసుకోండి. పాలు మొత్తం వేసేసుకోండి. ఇలాగ వేసుకోవటం వల్ల మనకి కన్సిస్టెన్సీ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని కూడా వేసేసుకుంటున్నాను. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేకపోతే కనుక స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. ఫ్లేవర్ కోసం నేను వెనీలా ఎసెన్స్ వేసాను. ఇప్పుడు బ్యాటర్తో కానీ లేకుంటే విస్కర్తో కానీ ఇలాగా ఒకటే వన్ డైరెక్షన్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ వన్ డైరెక్షన్లో మిక్స్ చేసుకోవడం వలన కేక్ అనేది చాలా చాలా ఫ్లఫీగా స్పాంజీగా అయితే వస్తుంది. ఎలాంటి పిండి ముద్దలు అనేది ఉండకూడదండి. ఇలాగా మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కూడా బేకింగ్ సోడాను వేసుకోండి. ఒక హాఫ్ నిమ్మబద్ద వరకు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని పిండేసుకోండి. నిమ్మరసం ప్లేస్లో మీరు పాలు యాడ్ చేసినప్పుడు కొంచెం పెరుగును కూడా యాడ్ చేసుకోండి నిమ్మరసం లేని వాళ్ళు. ఇలాగా బేకింగ్ సోడా మీద నిమ్మరసాన్ని వేసేస్తే బేకింగ్ సోడా అనేది బాగా యాక్టివేట్ అయ్యి పిండిలో బాగా కలిసిపోతుందండి. ఇప్పుడు బేకింగ్ సోడా బేకింగ్ పౌడర్ని కూడా పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా వన్ డైరెక్షన్లో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగ మిక్స్ చేసేసుకోవడం వల్ల బేకింగ్ సోడా అనేది బాగా ఇండైరెక్ట్ అయ్యి ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయండి. అలాగా ఫామ్ అయితే మనకి కేక్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఇలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కన్సిస్టెన్సీ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక కేక్ ప్యాన్ కానీ లేకుంటే ఒక గిన్నెని కానీ తీసుకోండి, ఏ ఏదైనా పర్లేదు. ఇలాగా అల్యూమినియం దాంట్లో అయితే కేక్ అయితే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు one or two tablespoons ఆయిల్ని కానీ నెయ్యిని కానీ బాగా ప్యాన్ అంతా అప్లై అయ్యేలాగా బాగా అప్లై చేసేసుకోవాలి. ఇలాగా అప్లై చేసేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది మాడిపోకుండా ఉంటుంది. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నేను మైదాని కానీ గోధుమ పిండిని కానీ ఏ పిండి ఉంటే ఆ పిండిని మీరు మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం రెడీగా చేసుకొని పెట్టుకున్న బ్యాటర్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలాగా వేసేసుకొని ప్యాన్ని ఒక్కసారి ఇలాగా డిప్ చేసుకోవాలండి. ఇలాగా డిప్ చేసుకోవడం వల్ల లోపల ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఇలాగా ఒక రెండు లేదా మూడు సార్లు బాగా డిప్ చేసేసుకోండి. ఇలాగా డిప్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను కానీ ప్యాన్ కానీ పెట్టేసి నేను ముందుగానే ఒక టెన్ మినిట్స్ ముందు ప్రీ హీట్ అయితే చేసుకున్నానండి. ఇలాగా ప్రీ హీట్ చేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది త్వరగా బేక్ అయిపోతుంది. చూడండి, ఇలాగా ప్యాన్ పెట్టేసుకొని దానిపైన స్టాండ్ పెట్టేసి నేను వేడి చేసుకున్నానండి. ఇలాగ వేడి చేసేసుకొని ఇప్పుడు మనము రెడీ చేసుకొని పెట్టుకున్న కేకుని కూడా ఇందులో పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి twenty to twenty five minutes bake చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బేక్ చేసుకోవాలి. మీరు అదే కనుక హై ఫ్లేమ్లో పెట్టేసి చేస్తే కనుక కేక్ అనేది బాగా కుక్ అవ్వదండి ఈవెన్గా. ఇలాగ మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మరొక పొయ్యి మీద ఒక హాఫ్ కప్పు వరకు పంచదారని తీసుకోండి ఒక గిన్నెలోకి. నెక్స్ట్ ఒక ఒక కప్పు వరకు వాటర్ని కూడా తీసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి షుగర్ అంతా బాగా కరిగేలాగా బాగా కరిగించేసుకోవాలండి. ఇలాగా షుగర్ అంతా కరిగిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క వేసేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది షుగర్ సిరప్లో ఇలా వేయడం వల్ల. ఇప్పుడు వేసేసి ఒక రెండు ఉడుకులు ఉడికిస్తే చాలండి. ఇలాగా ఉడుకుతుంటే మనము వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. నేను ఆవిరిపోకుండా ఇలాగ పైన రోల్ అయితే పెట్టుకున్నానండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఇప్పుడు నేను ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు మూతను తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, ఒక్కసారి టూత్ పిక్తో కానీ నైఫ్తో కానీ ఒకసారి చెక్ చేయండి. టూత్ పిక్కి ఏమన్నా తడి కానీ ఏమన్నా అంటుకుంటే కనుక కేక్ అనేది సరిగా బేక్ అవ్వనట్లండి. మరొక ఐదు నిమిషాలు బేక్ చేయండి. నాకైతే పర్ఫెక్ట్గా ట్వంటీ ఫైవ్ మినిట్స్కి కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిందండి. ఇప్పుడు కేక్ ప్యాన్ తీసి బాగా చల్లారేంత వరకు బాగా ఉంచేసేయాలండి. ఇలాగా బేక్ చేసుకున్న కేక్ని వేడి మీద తీసేస్తే కనుక కేక్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. ఇలాగా చల్లారేంత వరకు ఉంచేసుకొని తర్వాత నైఫ్తో ఎడ్జెస్ అన్నిటినీ ఇలాగా లూజ్ చేసేసుకోండి. ఇలాగా లూజ్ చేసుకోవటం వల్ల కేక్ అనేది వెంటనే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను మనము పంచదార సిరప్ని చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇలాగా కట్ చేసుకున్న కేక్లోకి వేసుకుంటే సిర షుగర్ సిరప్ అనేది బాగా పడుతుందండి. మీరు వేరే ప్లేట్లో అయినా సర్వ్ చేసేసుకొని ఆ షుగర్ సిరప్ని వేసేసుకోవచ్చు. నేను ఇందులోనే వేసేస్తున్నానండి. షుగర్ షుగర్ సిరప్ అనేది చాలా చాలా బాగుంటుందండి ఈ కేక్. ఇలాగా అన్ని వైపులా ఇలాగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము కరిగించుకొని పెట్టుకున్న షుగర్ సిరప్ అంతా కేక్కి అన్ఈవెన్గా కాకుండా ఈవెన్గా అంతా స్ప్రెడ్ అయ్యేలాగా నిదానంగా మొత్తము కలిసేలాగా బాగా పోసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది ఈ కేకు. అండ్ చాలా సింపుల్ కూడా, చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు ఈ కేక్ని. ఇలాగా షుగర్ సిరప్ని అంతా స్ప్రెడ్ చేసేసుకున్నాక మీరు వెంటనే అయినా సర్వ్ చేసేసుకోవచ్చు. లేకుంటే ఈ కేక్ని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇప్పుడు పైన గార్నిషింగ్ కోసం కొంచెం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇలాగా డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ పెట్టేసుకున్నాక ఇప్పుడు నేను మీకు ఒక పీస్ని అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగా వచ్చిందండి కేక్ అయితే. ఈ కేకు ఒక వన్ వీక్ వరకు అయితే నిల్వ ఉంటుందండి. అయినా మన పిచ్చి కానీ వన్ వీక్ ఏంటి, నిమిషాల్లో అయిపోదు ఈ కేకు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.